దేశం కోసం, హిందూ ధర్మం కోసం నిరంతరం పోరాటం చేసిన త్యాగశీలి ఛత్రపతి శివాజీ మహారాజ్ అని బీజేపీ వివిధ మ్యూచువల్ సెల్ అధ్యక్షుడు పి సురేందర్ రెడ్డి అన్నారు. బుధవారం నెల్లూరు నగరంలోని శివాజీ సెంటర్లో హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏబీవీపీ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మాతరం, జై జై మాతా. జయ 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 హే భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జిజియా మాతా की జై, బోలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ की జై, బోలో సమర్థ రామదాస ప్రభు की జై, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై భవానీ.
దేశంలో హిందువు గెలిచి తీరాలి, హిందూ సామ్రాజ్యం నిర్మాణం అయి తీరాలి. అంతే తప్పిస్తే నేను వీరుణ్ణి కోరుకోలేదు. అట్లనే పిరికివాడు కాదు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, క్షత్రియ పుత్ర ప్రౌఢ ప్రతాప శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, క్షత్రియ పుత్ర ప్రౌఢ ప్రతాప శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, క్షత్రియ పుత్ర ప్రౌఢ ప్రతాప.
ఈరోజు కమిటీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ జై భవానీ, జై భవానీ, జై భవానీ. ధన్యవాదములు అందరికీ.
చేసినటువంటి కమిటీకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే శివాజీ మహారాజ్ భక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరూ కూడా ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే మేము చిన్నతనం నుంచి కూడా సీమా సెంటర్ని పిలిచే దగ్గర మనం ఏదైతే 90 నుంచి కూడా వినాయక చవితి సందర్భంగా మనం శివాజీ సెంటర్ని పేరు పెట్టుకున్నప్పటి నుంచి కూడా శివాజీ సెంటర్లో మనం అందరం కూడా కలిసి తిరిగాము. అందరం కూడా కలిసి అనేక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ రోజు నేను జిల్లా అధ్యక్షుడిగా అయిన తర్వాత నా చేతుల మీదుగా మా అందరూ పెద్దలందరూ కూడా సహకారంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసిన దానికి నా జన్మ ధన్యమైందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కూడా నడిచే విధంగా వారి ఆలోచనలు భవిష్యత్ తరాలకు కూడా తెలియజేసే విధంగా మనందరం కూడా జాగరూకం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ప్రత్యేకించి ఈ శివాజీ మహారాజ్ కావచ్చు, లేదా స్వామి వివేకానంద్ కావచ్చు, లేదా ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, లేదా అల్లూరి సీతారామరాజు కావచ్చు, లేదా భగత్ సింగ్ కావచ్చు, ఇలాంటి అనేక మంది జీవితాలని ఈ సమాజం కూడా తెలుసుకుంటూ వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఆ శివాజీ మహారాజ్ ఏదైతే కోరుకున్నాడో ఈ దేశం సంఘటితంగా ఉండాలని కోరుకున్నాడో ఆ విధంగా ఈ దేశమంతా కూడా సంఘటితంగా ఉండే విధంగా మనందరం కూడా కోనా సెక్యులరిస్టులకి, దాంతోపాటు అర్బన్ నక్సలిజం పేరుతో నడిచే వ్యక్తులకి, దాంతోపాటుగా ఏర్పాటువాదంతో లేదా ఓట్ బ్యాంక్ రాజకీయాలతో పబ్బం గడుపుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి హిందూ బంధువులందరూ కూడా సంఘటితం కావాలని, ఈ దేశాన్ని జాగృతం చేయాలని, భారతదేశానికి పూర్వ వైభవ స్థితి తీసుకురావడం కోసం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.